Hello students, welcome back to our channel. A P డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము. ఇప్పటికే మన టెలిగ్రామ్ గ్రూప్లో వెయ్యి మందికి పైగా స్టూడెంట్స్ డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాస్తున్నారు. ఈ టెస్టులు మీకు డిఎస్సి వరకు కంటిన్యూ అవుతాయి. అలాగే పదివేల ప్రాక్టీస్ బిట్స్, పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంచాము. ఇంకెవరైనా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. ఈరోజు మనం జీకేలోని వ్యక్తులు నినాదాలు అనే టాపిక్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ డిస్కస్ చేద్దాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి కంటి నుండి కారే కన్నీరు తుడవడమే నా అంతిమ లక్ష్యం అనే నినాదాన్ని ఇచ్చిన వారు జవహర్లాల్ నెహ్రూ. ఆనకట్టలే ఆధునిక దేవాలయాలు అన్నవారు జవహర్లాల్ నెహ్రూ. ఆరాం హరాం హై జవహర్లాల్ నెహ్రూ. జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి. గరీబీ హటావో ఇందిరాగాంధీ. నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడుతాను ఇందిరాగాంధీ. బికారీ హటావో రాజీవ్ గాంధీ. దేశ్ బచావో దేశ్ బనావో పివి నరసింహారావు. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అటల్ బిహారీ వాజ్పేయి. చిన్న లక్ష్యం ఒక నేరం ఏపీజే అబ్దుల్ కలాం. గొప్ప కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి ఏపీజే అబ్దుల్ కలాం. జై జై హింద్ ఢిల్లీ చలో లేదా చలో ఢిల్లీ అనే నినాదాన్ని ఇచ్చిన వారు నేతాజీ సుభాష్ చంద్రబోస్. నాకు రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను సుభాష్ చంద్రబోస్. సాహసించని వాడు గెలుపు సాధించలేడు Subhash Chandrabose. Do or die, చేయండి లేదా చావండి మహాత్మా గాంధీ. సత్యం అహింస నాకు దేవునితో సమానం మహాత్మా గాంధీ. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది మహాత్మా గాంధీ. మృతులను మేల్కొల్పడానికి పెద్ద శబ్దం అవసరం భగత్ సింగ్. స్వరాజ్యం నా జన్మ హక్కు, దానిని సాధించి తీరతాను Balagangadhar Tilak. The Vedas contain all the truth Dayananda Saraswati. దేవుడు అంటరానితనాన్ని సహిస్తే నేను ఆయనను దేవునిగా అంగీకరించను బాలగంగాధర్ తిలక్. రాజకీయ స్వేచ్ఛ అన్నది జాతికి ప్రాణవాయువు అరవిందో ఘోష్. ఆర్య సమాజం నా తల్లి, వైదిక ధర్మం నా తండ్రి లాలా లజపతిరాయ్. బ్రిటిష్ సామ్రాజ్య భావమే మాకు విరోధి, బ్రిటిష్ ప్రజలతో మాకు విరోధం లేదు ఏపీజే అబుల్ కలాం ఆజాద్. కులం యొక్క పునాదులపై ఒక జాతి కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము బిఆర్ అంబేద్కర్. పాలిత దేశంలో కాకుండా స్వతంత్ర దేశంలో నన్ను దీర్ఘనిద్ర పోనివ్వండి మోతీలాల్ నెహ్రూ. గాంధీ మరణించవచ్చు, కానీ గాంధీయిజం ఎప్పుడూ జీవించే ఉంటుంది భోగరాజు పట్టాభి సీతారామయ్య.
పిచ్చాసుపత్రుల వెలుపల ఉండే పిచ్చివారు మాత్రమే స్వతంత్రం గురించే ఆలోచిస్తారు, మాట్లాడతారు. గోపాలకృష్ణ గోఖలే. భారతదేశం భారతీయుల కొరకే. దయానంద సరస్వతి. వేదాలకు తరలిపొండి, go back to Vedas, Dayananda Saraswati. ప్రత్యక్ష చర్య, మహమ్మద్ అలీ జిన్నా. ముందుకు సాగండి, మేడం బికారి కామా భికాజీ కామా. హిందువులు ముస్లింలు భారతదేశానికి రెండు కళ్ళ లాంటివారు. సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రాండ్ టెస్టులు మీకు డిఎస్సి వరకు జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రాక్టీస్ బిట్స్, పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు టెలిగ్రామ్లో అందుబాటులో ఉన్నాయి. అందరూ జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, అందరూ జాయిన్ అవ్వండి. ప్రజలే ప్రభువులు, లోక్సత్తా. కళ కళ కోసం కాదు, ప్రజల కోసం. బళ్ళారి రాఘవ. ఒకే దేశం, ఒకే దేవుడు, ఒకే కులం, ఒకే ఆలోచన, తేడా ఏమీ లేకుండా మేమందరం అన్నదమ్ములం అనే నినాదాన్ని ఇచ్చిన వారు విడి సావర్కర్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.